యూపీలోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా రేపటితో ముగియనుంది. దీంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం ఆచరించేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. దీంతో ప్రయాగ్రాజ్ పరిసరాలు రద్దీగా మారాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా యూపీ ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తోంది. యూపీలోని ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళా రేపటితో ముగియనుంది. దీంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. రేపు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేసేందుకు భక్తులు పోటెత్తుతున్నారు. దీంతో ప్రయాగ్రాజ్ పరిసరాలు రద్దీగా మారిపోయాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా యూపీ ప్రభుత్వం కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేసింది. పూర్తి సమాచారాన్ని మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ.
శ్రీదేవి, ఇప్పుడు మనము ఏదైతే మహాకుంభమేళా ఇంకా 2 రోజులు ఉంది పూర్తయ్యేది. అయితే ముఖ్యంగా మనం చూస్తున్నాము ఇక్కడ దరిదాపుల్లో మనకు కనిపించేటటువంటిది ఏదైతే ఉందో దాదాపు ఒక 6 కిలోమీటర్లు అనుకోవచ్చు. ఈ 6 కిలోమీటర్లు అంతా కూడా మొత్తము ట్రాఫిక్ తో అంటే వాహనము కదిలేటటువంటి పరిస్థితి కూడా లేదు. దాదాపు చుట్టూ ఈ ప్రయాగ్రాజ్ కు మొత్తం అంతా కూడా 300 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ ఉన్నటువంటి పరిస్థితి. దాదాపు ఇప్పటికే దాదాపు 65 కోట్ల మంది ప్రజలందరూ కూడా ఆ కుంభమేళకు స్నానం ఆచరించడానికి వచ్చారన్నటువంటిది అధికారికంగా కూడా ప్రకటించారు. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా త్రివేణి సంగమంలో స్నానం ఆచరించడానికి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వస్తున్నటువంటి ఇది రేపటితో ఏదైతే ప్రపంచంలోనే అతి పెద్దదైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం ముగుస్తున్నటువంటి వేళ ప్రతి ఒక్కరు కూడా త్రివేణి సంగమంలో స్నానం ఆచరించడానికి వస్తున్నారు. అంటే అర్ధరాత్రి కూడా మనకు 15 కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ ఉన్నటువంటి పరిస్థితి. ఇక్కడ దాదాపు మనకు కుంభమేళకు సంబంధించిన 30 ఘాట్లు అనమాట. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్నది దుర్గా ఘాట్ దగ్గర ఉన్నాము. దుర్గా ఘాట్ దగ్గర ప్రస్తుత పరిస్థితి మాత్రము ముఖ్యంగా ఇక్కడ మనకు 15 కిలోమీటర్ల మేరకు కూడా మనకు ట్రాఫిక్ జామ్ ఉన్నది. ఎక్కడికక్కడ కూడా పోలీసులు ఎంత కట్టుదిట్టం చేసినా కూడా ట్రాఫిక్ కదిలేటటువంటి పరిస్థితి లేదు. ప్రతి ఒక్కరు కూడా వాహనాలకు ఒక రూటు, తర్వాత మనకు కనిపించేటటువంటి ఏదైతే దుర్గా ఘాట్ ఉందో ఇది వాహనాలకు ఉండేటటువంటి రూటు. మిగతా అంతా కూడా ఎవరైతే భక్తులు అంటే మొత్తం అంతా కూడా నడిచి వచ్చేటటువంటి భక్తుల కొరకు దాదాపు 15 కిలోమీటర్లకు వారికి ప్రత్యేకంగా కొన్ని రూట్లను ఇవ్వడం జరిగింది. కానీ ఇన్ని కోట్ల మంది, దాదాపు 63 కోట్ల మంది ప్రజలందరూ కూడా ఇక్కడికి తరలి వస్తున్నటువంటి రేపటితోటి మొత్తం అంతా కూడా ఈ యొక్క మహాకుంభమేళ పర్వదినం ఒకవైపు ముగుస్తున్నది, ఒకవైపు తర్వాత మనకు మహాశివరాత్రికి సంబంధించినటువంటిది రేపు మహాపర్వదినము. ముఖ్యంగా ఈ సమయంలో కూడా గంగా స్నానము చేయడానికి ఇక్కడికి తరలి వస్తున్నారు శ్రీదేవి.
అంటే రేపు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా భక్తులు కూడా అధికంగా వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో అధికారులు ఇంకా ఎలాంటి ఏర్పాట్లు చేశారు కట్టుదిట్టంగా?
ఇప్పటి వరకు కూడా అధికారులు దాదాపు ప్రయాగ్రాజ్ చుట్టూరా కూడా దాదాపు విఐపీస్ వచ్చేటటువంటి ఒక మొత్తం అంతా సెక్షన్ అంతా ఉంది. దాదాపు ఇక్కడ చుట్టుపక్కలంతా కూడా 1600కు సంబంధించినటువంటి సెక్యూరిటీని పోలీస్ చెక్ పోస్టులను కూడా పెంచారు. తర్వాత మనకి ఈ రోజు 6 గంటల నుంచి కూడా ఏదైతే వెహికల్స్ వచ్చేటటువంటి పరిస్థితి ఉందో వెహికల్స్ కి 6 గంటల నుంచి కూడా మనకు ఈ రూట్లను అన్నింటినీ కూడా బంద్ చేసేటటువంటి మనకు మొత్తం అంతా కూడా వెహికల్స్ వచ్చేటటువంటిది అంతా కూడా స్టాప్ చేస్తున్నారు. అయితే ముఖ్యంగా 6 గంటల నుంచి రేపు మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా 6 గంటల నుంచి కూడా ఇక్కడ వెహికల్స్ అంతటిని కూడా స్టాప్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఏవైతే వెహికల్స్ వస్తున్నాయో ఈ వెహికల్స్ కేవలం 6 గంటల వరకుమే లోపలి ప్రయాగ్ రాజులోకి ఇక్కడికి ఈ యొక్క పట్టణంలోకి ప్రవేశించడానికి అనుమతి ఉంది. కానీ ఈ రోజు సాయంకాలం 6 గంటల నుంచి కూడా టోటల్ దాదాపు ఈ రోజు ఉదయం నుంచి కూడా భక్తులందరూ కూడా రావడాన్ని స్టాప్ చేయండి అంటూ కూడా కొంతమంది సోషల్ మీడియా వేదిక కూడా పోస్టులు చేస్తున్నటువంటి దృశ్యం. చాలా కిక్కిరిసినటువంటి జన ప్రవాహం అనుకోవచ్చు. కుంభమేళ అంతా కూడా ఎక్కడ చూసినా కానీ ఘాట్లలో ప్రజలందరూ నిండిపోయారు. దాదాపు ఎక్కడ కూడా ప్రజలందరూ కూడా వెళ్ళడానికి కూడా స్థలం లేదు. మనం చూస్తున్నాం దాదాపు 16 కిలోమీటర్ల మేర ఇక్కడ అంతా కూడా మనకు కనపడుతుంది. చుట్టూరా ఇటు పక్కల కూడా మనకంతా కూడా కనిపిస్తున్నటువంటి దృశ్యాలు. దాదాపు आप कहाँ से आए सर?
बोध गया बिहार से।
आप कहाँ से आया?
बोध गया से।
अच्छा, अभी स्नान के लिए जा रहे?
अभी आ रहे हैं। हाँ, माँ है, माँ है साथ में।
अच्छा, Okay okay.
मेरी माँ।
ఇలాంటి పరిస్థితి ఉంది. ఒక్కొక్కరు కూడా ఇక్కడ మనకు కనిపించేటటువంటిది. జీ, आप कहाँ से आए सर? आप कहाँ से आया?
हम बम्बई से आए हैं।
बम्बई से आया। अभी जा रही हो? अभी
अभी स्नान करने जा रहे हैं त्रिवेणी संगम।
त्रिवेणी संगम पे जा रहे हो। कहाँ से आया?
Good morning, Dr. Renu Siddappa from Karnataka.
Okay, Karnataka.
We are happy we had darshan over here.
Okay
We have a salute to all the people of Prayagraj for cooperating well.
okay okay.
Although there is traffic, but it is expected.
Yeah, आप कहाँ से आया सर?
हम कर्नाटक से आए मैडम।
कर्नाटका से। अभी त्रिवेणी संगम जा रही, जाके आया।
अच्छा, हाँ जाके आए।
कैसे हुआ था दर्शन?
अच्छा हुआ, बहुत ब्लेस्ड फील हुआ।
अच्छा हुआ था।
It was good.
okay, आप कहाँ से आया अम्मा जी? कहाँ से आया सर? कहाँ से?
Agra.
Agra से। చలో, ఇలాంటి పరిస్థితి మనకు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా. జీ, आप कहाँ से आया? లోకల్. బట్ ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి మాత్రము ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ త్రివేణి సంగంలో స్నానం ఆచరించేసి వెళ్తున్నటువంటి దృశ్యాలను చూడొచ్చు. అయితే ముఖ్యంగా దాదాపు కొన్ని కోట్ల మంది, ఇప్పటికీ కూడా 63 కోట్ల మంది పైగా ప్రజలందరూ కూడా ఇక్కడ పుణ్యస్నానం ఆచరించారు. రేపటి వరకు కూడా భక్తుల సంఖ్య పెరిగేటటువంటి అవకాశం ఉంది. శ్రీదేవి,
కళ, వన్ మోర్ థింగ్ అంటే వన్ మోర్ ఇంపార్టెంట్
ఆప్ కహా సే ఆయా సార్?
मैं यही लोकल हूँ।
Local local local.
చెప్పండి శ్రీదేవి.
వన్ మోర్ థింగ్, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే లాస్ట్ టైం కుంభమేళా జరిగినప్పుడు 10,000 మంది పారిశుద్ధ కార్మికులు గిన్నిస్ రికార్డ్ నెలకొల్పిన నేపథ్యంలో ఈసారి కూడా పారిశుద్ధ కార్మికులు 15,000 మందికి పైగా పాల్గొంటున్నారు.
अरे ये लोग उतने जो बॉम्बे से आए हैं।
దాదాపు మీరు చెప్పినట్టుగా 63 కోట్ల మంది ఇప్పటికే పుణ్యస్నానాలు ఆచరించారు. సో ఆ రికార్డ్ అప్డేట్స్ ఏంటి? ఆ రికార్డ్ అప్డేట్స్ కూడా ఒక 2-3 డేస్లో వెల్లడించనున్నారు అంటున్నారు కదా.
ప్రస్తుతము మనకు లాస్ట్ కుంభమేళాలో ఏదైతే మనకు జరిగినటువంటి కుంభమేళాలో 10,000 మందికి ఎవరైతే కార్మికులు, పారిశుద్ధ కార్మికులు చేసిన సేవలకు గుర్తింపుగా ప్రధాని నరేంద్ర మోడీ వారి పాదాలకు కూడా అంటే కడిగినటువంటి దృశ్యం అని చెప్పవచ్చు. అంత గౌరవం ఇచ్చినటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారు ఈసారి గత 2 రోజుల క్రితం ఏదైతే గిన్నిస్ రికార్డ్ 16,000 మంది పారిశుద్ధ కార్యక్రమాలు అంటే పారిశ్రామిక కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఏదైతే ఉన్నారో పరిస్థితి ఉందో వాళ్ళని కూడా వాళ్ళది ఒక గిన్నిస్ రికార్డు సృష్టించారు. అయితే ముఖ్యంగా దానికి సంబంధించినటువంటిది గిన్నిస్ రికార్డుకి సంబంధించినటువంటి ఎవరైతే అధికారులు రావడము, ఇక్కడ గిన్నిస్ రికార్డుకి సంబంధించినటువంటి పరిస్థితిని మొత్తం అంతా కూడా 2 రోజుల క్రితమైంది. బట్ దానికి సంబంధించినటువంటి ధృవీకరణ పత్రము మనకు రేపు అందనున్నట్లు కూడా సమాచారం ఉంది. అయితే ముఖ్యంగా ఏదైతే 16,000 మంది పారిశుద్ధ కార్మికులకు సంబంధించినటువంటిది అది రేపు ఏదైతే కుంభమేళ ముగిసే సమయానికి మాత్రము ఆ రికార్డు బ్రేక్ కాబోతుంది శ్రీదేవి. అయితే ముఖ్యంగా కొన్ని కోట్ల మంది కూడా ఇక్కడికి వస్తున్నారు.
రైట్ కళ, thank you. Right Kala, thank you. So అది మహాకుంభమేళా మరో రికార్డు సృష్టించబోతోంది. ఇప్పటికే 60 కోట్ల మందికి పైగా పుణ్యస్నానాలు చేసే రికార్డు సృష్టించగా తాజాగా ఒకేసారి 15,000 మంది పారిశుద్ధ కార్మికులు క్లీన్ డ్రైవ్ చేపట్టారు. ఈ పరిణామం గిన్నిస్ రికార్డు దిశగా కొనసాగుతోంది. ఫలితాలు కూడా ఒక 2-3 రోజుల్లో వెల్లడించనున్నారు.